మిత్రులందరికీ PuliKannu WidEye ఛానల్లోకి పునః స్వాగతం. లోపలికి వెళ్లే ముందు చిన్న మనవి, ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంక విషయంలోకి వెళ్దాం రండి. కల్వకుంట్ల కవిత నిన్న ప్రెస్ మీట్లో చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద దుమారం లేపడానికి కారణమైంది. స్పష్టంగా ఒక విషయం తెలియవచ్చేది ఏంటంటే, తాను ఇక ఏమాత్రము బీఆర్ఎస్ పార్టీలో లేను అని చెప్పడానికి ఈ వ్యాఖ్యలన్నీ చేసినట్లుగా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దీనికి రెస్పాన్స్గా ఇమ్మీడియట్గా బీఆర్ఎస్ పార్టీ వాళ్లకున్నటువంటి వాట్సాప్ గ్రూపులన్నింటిలో కూడా ఈమె చేసిన వ్యాఖ్యలు, సంక్షిప్త వ్యాఖ్యలను అన్నింటినీ కూడా తీసివేసేశారు. ఒక టాక్ ఏంటంటే, ఇవాళ రేపు ఆమెని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయవచ్చు అని చెప్పి కరణాకరణిగా అట్లా వినపడుతూ ఉన్నది. అసలు ప్రధానమైనటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూసినట్లయితే, ఇంతకుముందు ఆమె కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూతా కొన్ని దెయ్యాలు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. చాలామంది ఊహించారు ఎవరెవరు కావచ్చు, ఎవరెవరు కావచ్చు అని. ఆ పేర్లు ఈమె ఈ రోజున నిన్న స్పష్టంగా బయటకు చెప్పుకుంటూ వచ్చారు. హరీష్ రావు గారు, సంతోష్ గారు వగైరా వగైరా చేసినటువంటి అవినీతి వల్ల తన తండ్రి కేసీఆర్ గారి మీద మరక పడింది అని చెప్పి ఆమె చెబుతూ ఉన్నారు. దీనివల్ల ఈ జరిగిన అవినీతి అంతటికి కారణం వీళ్ళే అని చెప్పి చెప్తున్నారు. ఇంకొక మాట ఆమె ఏమన్నారంటే, ఇంజనీర్లు చేసినటువంటి అవినీతి బయటపడింది, ఇంజనీర్లే ఇన్ని కోట్ల అవినీతి చేసి ఉంటే అసలు ఏం జరిగింది, వీళ్ళ వెనక్కున్నటువంటి మనుషులు ఎవరు అని చెప్పి ఆమె స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఆ దిశలో కొన్ని పనులు చేస్తూ ఉన్నది. ఎవరెవరు ఇంజనీర్ల దగ్గర సంపాదన కంటే మించిన ఆస్తి ఉన్నది అని కోణంలో పరిశోధనలు ఇవన్నీ చేయటం జరుగుతూ ఉన్నది. అటుపక్క అది జరుగుతూ ఉన్నది. నిన్న నిన్నటికి నిన్న అసెంబ్లీలో జరిగిన కాళేశ్వరంపై జరిగిన విషయాలన్నిటి మీద కూడా సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన నేపథ్యంలోనే కల్వకుంట్ల కవిత గారు ఈ ప్రెస్లో ఈ వ్యాఖ్యలు చేయటం మనకు కనిపిస్తూ ఉన్నది. చాలా తీవ్రమైన భావోద్వేగంతో కూడా ఆమె ప్రవర్తించినట్టుగా మనకి కనిపిస్తూ ఉన్నది. వీడియోలో కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆమె తండ్రిని వెనకేసుకొని రావటానికి, తండ్రి ఏ విధమైనటువంటి అవినీతి చేయలేదు అని, ఆ దానికి సంబంధం లేదు అని చెప్పి అదంతా కూడా వేరే వాళ్ళు చేశారని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ మనకు కనిపిస్తూ ఉన్నది. కానీ ఈ రకంగా తండ్రికి దగ్గర కావాలనేటటువంటి ఆలోచన కూడా ఇందులో కనిపించటం లేదు.
ఒక పక్క తండ్రికి వెనకేసుకొస్తున్నట్లుగా కనిపిస్తూ ఉన్నా కూడా పార్టీకి తాను తో పూర్తిగా దూరం అవుతున్నట్లుగా చెప్పే పరిస్థితి మనకి ఆమె వ్యాఖ్యల నేపథ్యం మనకి చెప్తూ ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో పార్టీ ఆమెను కంటిన్యూ చేస్తుందని ఎవరు అనుకోరు. ఇది ఒక మనకు పై పైకి తెలిసేటటువంటి విషయం. అయితే ఇదే హరీష్ రావు గారు, ఇదే ktr గారు కవిత ఆమె తీహార్ జైల్లో ఉన్నప్పుడు అక్కడికి పోయి లాయర్లతో మాట్లాడటం, కోర్టులో వాదించడానికి ప్రయత్నం చేయటం, ఆమెకి బెయిల్ ఇప్పించడానికి ప్రయత్నం చేయటం వీళ్ళే చేశారు. ఆమె భర్త కూడా ఉన్నాడు, ఆమె చేశారు. kcr అక్కడికి రాలేదు, వెళ్ళలేదు. బహుశా kcr ఆమెని కలిసినట్లుగా, జైలు నుంచి ఆమె వచ్చిన తర్వాత ఆమె కలిసినట్లుగా మనకి వార్తల్లో ఎక్కడా దాఖలాలు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఆ లేఖ ఆ లేఖ తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. క్రమక్రమంగా ఆమె పార్టీకి దూరం అవుతూ దూరం అవుతూ వస్తుందని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది. ఆమె అమెరికాలో ఉన్నప్పుడు ఇక్కడ సింగరేణి కాలరీస్కి సంబంధించిన, సింగరేణి కంపెనీకి సంబంధించిన ఒక కార్మిక సంఘానికి ఆమె గౌరవాధ్యక్షురాలుగా ఉన్న పదవి నుంచి కూడా తప్పించి ఆ పదవిని వేరే బీఆర్ఎస్ నాయకుడికి ఇవ్వటం అన్నది జరిగింది. ఆ జరిగిన నేపథ్యంలో కూడా ఆమె అమెరికా నుంచి కూడా కొంత స్పందన తెలియజేశారు. ఆమెకి వచ్చి రాగానే ఈ ఘటన జరగటం, సిబిఐ ఎంక్వైరీకి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం, దాని నేపథ్యంలో ఈమె ఈ వ్యాఖ్యలన్నీ చేయటం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అంటే దీనివల్ల జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అని మనం ఒకసారి అంచనా వేసినట్లయితే, ఆల్రెడీ పీసీ ఘోష్ జడ్ ఆమె పీసీ ఘోష్ కమిటీ వాళ్ళు చేసినటువంటి విషయాలు ఈ రోజున బహిర్గతమైనాయి. ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు దీనికి రెస్పాన్సిబుల్ అని, ఫలానా రకంగా అవినీతి జరిగిందని, ఇవన్నీ కూడా పీసీ ఘోష్ కమిటీ నివేదికలో బయటకు వచ్చినాయి. కానీ స్పష్టంగా కవిత గారు స్పష్టంగా ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు అవినీతి చేశారని చెప్పటం వల్ల బీఆర్ఎస్ కంటే భిన్నంగా ఉన్న పార్టీలన్నిటికీ కూడా ఆమె కొత్త ఆయుధాలు ఇచ్చినట్లుగా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఆమె ఉద్దేశం కూడా ఇదే అని మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అంటే తనకు ఎవరు తన పట్ల ఎవరెవరైతే కుట్రలు చేశారో నాకు తెలుసు అని చెబుతూ, ఆ కుట్రలు చేశారు అని అనుకుంటున్నటువంటి వాళ్ళ గురించి చేసినటువంటి వ్యాఖ్యల కారణంగా బీఆర్ఎస్ కాని మిగతా పార్టీలన్నిటికీ కూడా ఆమె సరికొత్త ఆయుధాలు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. మిగతా పార్టీలు అన్నీ కూడా ఈ విమర్శలన్నీ చేస్తూనే ఉన్నారు. లక్ష కోట్ల అవినీతి జరిగిందన్నది చర్విత చర్వణంగా ఒక సామెతలాగా బయటకు వస్తూ ఉన్నది. అసలు కాళేశ్వరం బడ్జెట్ ఎంత అంటే దాని ఉద్దేశం ఏంటంటే బడ్జెట్ మొత్తం కూడా అవినీతిమయం అని చెప్పి చెప్పడానికి కావచ్చు. లక్ష కోట్ల అవినీతి అనే మాట ఎప్పుడూ అలా ఒక చర్విత చరణంగా ఒక ఏదో క్లేష్యలాగా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో కవిత గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల తన తను ఎవరి మీదైతే ఆరోపణలు చేసిందో వాళ్లతో పాటు తన తండ్రి తన తన తండ్రి స్థాపించినటువంటి పార్టీ కూడా పూర్తిగా ఇరుకున పడ్డట్టుగా, పూర్తిగా ఒక పక్కకి నెట్టినట్టుగా, ఈ వ్యాఖ్యల వల్ల అది జరిగినట్టుగా ఆమె గమనించి చెప్తున్నారా, గమనించక చెప్తున్నారా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కవిత గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అవతల పార్టీల వాళ్ళకి సరికొత్త ఆయుధాలుగా నిలబడతాయి అని అనటంలో ఏమాత్రం సందేహం లేదు. పోనీ ఈ వ్యాఖ్యల వల్ల తనకు ఏ విధమైన ప్రయోజనం కలుగుతుంది అని అనుకుంటే దాంట్లో కూడా ఏమాత్రం స్పష్టత కనిపించడం లేదు. ఈ వ్యాఖ్యలు చేయటం ద్వారా ఆమె బీఆర్ఎస్ పార్టీలో కొనసాగే అవకాశాలు మృగ్యం. అలాగే తను తన సంస్థగా భావిస్తున్నటువంటి తెలంగాణ జాగృతిలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు ఎవరు కూడా కనిపించట్లేదు. కొంతమంది ఉన్నారు ఉన్నారు ఆమెను సపోర్ట్ చేస్తున్నారు, స్లోగాన్లు చేస్తున్నారు, తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి కొత్త కండువాలు వేసుకొని కనిపిస్తూ ఉన్నారు. కొంత బలం ఆమె చూపించగలుగుతుంది. ఒక హెచ్చరిక కూడా చేసిన చేశారు ఆమె. ఏమే ఏమనికి ఆమె హెచ్చరిక చేశారు అంటే, జాగ్రత్త, నేను కేసీఆర్ బిడ్డని, నా మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, పలానా పార్టీ బాణం అని, పలానా పార్టీ వదిలిన బాణం అని ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని కూడా ఒక హెచ్చరిక కూడా ఆమె చేశారు. ఏ పార్టీ అయినా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం కనిపించట్లేదు. పలానా పార్టీల వాళ్ళందరికీ కూడా, బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలు అన్నిటికీ కూడా కవిత గారు కొత్త ఆయుధాలు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మళ్ళీ అదే విషయం మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ పాలక పార్టీ కాంగ్రెస్ కూడా దీనివల్ల లాభిస్తుందని, వచ్చే ఎన్నికల్లో ఈ విషయాలన్నీ కూడా టీఆర్ఎస్కి చాలా వ్యతిరేకంగా పనిచేస్తాయని చెప్పి ఆమె గమనించే ఈ పని చేస్తున్నారా అని అనుకోవాలి. అంటే ఈ దృష్ట్యా, ఈ పరిణామాల దృష్ట్యా బహుశా రెండు వేల ఇరవై ఎనిమిది చివరిలో వచ్చేటటువంటి తెలంగాణ ఎన్నికలలో, ఒకవేళ ఇరవై తొమ్మిదిలో జరిగి అన్నిటికీ కలిపి ఒకేసారి జరిగిన ఆ ఎన్నికలలో ఆమె పార్టిసిపేషన్ ఎలా ఉంటుందని చెప్పి ఊహిస్తే అగమ్యగోచరంగా కనిపిస్తుంటుంది. తన సొంత పార్టీ బ్యానర్ మీద నిలబడాలా, లేకపోతే ఇంకొక పార్టీలో చేరాలా, ఈ భవిష్యత్తు ఆమె ఊహించుకొని ఉండాలి. ఈ వ్యాఖ్యలు చేసే ముందే బహుశా ఊహించుకొని కూడా ఉంటారని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది. అయితే రాజకీయాల్లో ఏది కూడా అసాధ్యం కాదు, ఏది కూడా ఊహించకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఏమో గుర్రం ఎగరవచ్చు అని అంటారు కదా, అలాగే తిరిగి ఆమె టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కలిసిపోయినా కలిసిపోవచ్చు, ఇంకేదైనా జరిగినా జరగవచ్చు. ఆ లోపులో చాలా సమయం ఉంది, ఇంకా దాదాపు మూడున్నర సంవత్సరాల సమయం ఉంది. కానీ ఏది ఏమైనా కానీ ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణంగా పూర్తిగా దూరం అయిపోయారని ఈ నిన్న జరిగినటువంటి ఆమె ప్రెస్లో చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల తెలుస్తూ ఉన్నది. ఉన్నది ఉన్న పళంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ వ్యాఖ్యలు ఆమె ఆమె దగ్గరున్నటువంటి ఆమె నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ జాగృతికి కానీ ఆమెకు కానీ ఏ ప్రయోజనం, కొత్త ప్రయోజనం ఇచ్చేది ఉండదు. అంతేకాకుండా దీనివల్ల అవతల బీఆర్ఎస్ పార్టీకి, ఆ పార్టీల నాయకులకి కొంత నష్టం జరుగుతుంది. ఆమెకు వచ్చే లాభించే ఇది కూడా మనకి రాజకీయంగా వచ్చే లాభం కూడా మనకి కనిపించట్లేదు. ఇది ఇలా ఉన్నది.
బహుశా ఆమె అన్ని నిశ్చయించుకొని ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారని చెప్పి కూడా మనకు స్పష్టంగా తెలిసి వస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఆలోచించినప్పుడు అసలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అని ఒకటి అనుకుందాము. అట్లాగే పార్టీలో ఉన్న రాయ నాయకుల శైలి కారణంగా జరిగిందని అనుకోవచ్చు. వీటితో పాటు ప్రధానంగా జరిగినటువంటి కొన్ని రెండు పరిణామాలు ఏంటంటే, మేడిగడ్డ బ్యారేజీ కొన్ని పియర్స్ కూలిపోవటం, కుంగిపోవటం, అలాగే కల్వకుంట్ల కవిత గారు కొన్ని ఆరోపణల నేపథ్యంలో జైలు పాలు కావటం. దాదాపు నాలుగు నెలల పాటు, ఐదు నెలల పాటు ఆమె జైల్లో, తీహార్ జైల్లో ఉండి బయటకు వచ్చారు. ఇవన్నీ ఆరోపణలనే. ప్రస్తుతానికి కోర్టులు ఇది నిజము అని తేల్చిన దాకా కూడా అది ఆరోపణల కిందే లెక్క. కాబట్టి ఏది అది ఆరోపణలు కావచ్చు, నిజానిజాలు ఏదేమైనా కావచ్చు, ఏదైనా సరే ఈ ఘటన వల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరిగిందని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మేడిగడ్డ కుంగుబాటు, కల్వకుంట్ల కవిత గారి కేసు, ఈ రెండు కూడా బీఆర్ఎస్ భవితవ్యాన్ని మీద చాలా దెబ్బ కొట్టినాయి అని చెప్పి ఎప్పుడైనా ఎవరైనా చెప్పడానికి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి నిన్న సాయంత్రం జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వాటికి జోడింపుగానే ఉంటాయని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. పీసీ ఘోష్ కమిషన్ కొన్ని విషయాలు బయటపెట్టింది. రేపు సిబిఐ ఎంక్వైరీ జరిగితే మరికొన్ని విషయాలు బయటకు వస్తాయి, నిజాలు నిజాలు బయటకు వస్తాయి. కానీ ముఖ్యమైనటువంటి ఆమె ఇంకొక ప్రధానమైన వ్యాఖ్య ఏంటంటే, కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ పార్టీ ఉంటే ఏంటి పోతే ఏంటి అని అన్నది. ఆమె. చాలా సీరియస్ విమర్శ. అంటే బీఆర్ఎస్ పార్టీ పోయినా పర్వాలేదని చెప్పి ఆమె అనుకుంటున్నట్టుగా, పోవాలని అనుకుంటున్నట్టుగా కూడా ఈ వ్యాఖ్య మనకి లోపల అర్థం మనకి తెలియజేస్తూ ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలు స్పష్టంగా చెబితే సంతోషం. నమస్తే.